గురుగారు, ఇక కర్కాటక రాశి వారికి ఈ వారం అంతా కూడా ఎలా ఉంది?
కర్కాటక రాశి వారికి 4 గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. ఆరో రాశిలో చంద్రుడు, ఏకాదశంలో గురువు, 9లో శుక్రుడు, తృతీయంలో కేతువు. దైవబలం సదా ముందుకు నడిపిస్తుంది. ఆధ్యాత్మికంగా విజయాలు సాధిస్తారు. ఆపదల నుంచి బయటపడతారు. ముఖ్యమైన కార్యక్రమాల్లో కార్యసిద్ధి లభిస్తుంది. చంచలత్వం లేకుండా ఏకాగ్రతతో పనిచేయండి. సంతృప్తికరమైన ఫలితాలు లభిస్తాయి. ఉత్సాహంగా నిర్ణయాలు తీసుకొని విఘ్నాలను అధిగమించే విధంగా ఓర్పుతో పనిచేయండి. ఏ విషయాన్ని లోతుగా ఆలోచించవద్దు. మనసుకు తీసుకొని బాధపడవద్దు. ఇబ్బందికి గురి కావద్దు. కర్తవ్య దీక్షతో పనిచేయాలి. మీ బాధ్యతలు చక్కగా పూర్తవుతాయి. ఆర్థిక అంశాలు బాగున్నాయి. భాగ్య శుక్రయోగం అదృష్టాన్ని ఇస్తుంది. పెట్టుబడుల రూపంలో విజయాలు సాధిస్తారు. స్థిరాస్తుల విషయంలో శ్రద్ధ పెంచండి. ఒత్తిడిలో ఖర్చులు పెరగకుండా జాగ్రత్తలు తీసుకోండి. మొహమాటం లేకుండా పనిచేయండి. సున్నితంగా మాట్లాడండి. అవగాహన సామర్థ్యంతో ముందుకు సాగితే శాంతం లభిస్తుంది. తన శాంతమే తనకు రక్ష అన్న సూత్రాన్ని కూడా పాటించండి. వ్యాపారంలో శ్రద్ధ పెంచాలి. సకాలంలో పనిచేయడం ద్వారా, సరైన నిర్ణయాలు తీసుకోవడం ద్వారా నైపుణ్యంతో పనిచేస్తే వ్యాపారంలో మేలు చేకూరుతుంది. ఆటంకాలు తొలగుతాయి. మంచి ఫలితం వారం చివరి భాగంలో ఆశించవచ్చు.
కర్కాటక రాశి వారు ఏ స్తోత్రం పఠించాలంటారు?
కర్కాటక రాశి వారు శివధ్యానం చేయటం మంచిది.
వీరు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
శివుణ్ణి దర్శించాలి.
ఈ వారం వీరు ఏ దానాలు చేస్తే బాగుంటుందంటారు?
అష్టమంలో శనున్నారు. నువ్వులు దానం చేయాలి.